ఏంది మావా ఇది? పెళ్ళేంత వరకు దీన్ని ఇక్కడికి తీసుకురావద్దని చెప్పినా కదా, ఎందుకు తెచ్చిండ్రు?
అది కాదురా.
అరే ఏంది అది కాదు, ఎవరన్నా చూస్తే అంత ప్రమాదం తెలుసా?
ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ? చేతబడి చేస్తున్నారా? ఈ లైటింగ్ ఏంటి? ఈ కుర్చీ ఏంటి?
అరే అరవక్క కాక, నీకు దండం పెడతాను. ఇది కుర్చీ కాదు కాక, డ్రీమ్ మిషన్.
వాషింగ్ మిషన్ తెలుసు, టైం మిషన్ తెలుసు, ఈ డ్రీమ్ మిషన్ ఏంటి?
అరే మన కలల్ని సాకారం చేస్తూ మనం కోరుకున్న ప్రపంచంలోకి తీసుకుపోయే యంత్రమే డ్రీమ్ మిషన్. ఏం లేదు కాక, ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక విలన్ గాడు ఉంటాడు. ఆడు మనల్ని తంగ్ తంగ్ చేస్తూ ఉంటాడు. ఆడినా మనం ఏమీ చేయలేం. అప్పుడు మనం సప్రెషన్ గురై డిప్రెషన్లోకి పోతాం. దాంతో మనకి టెన్షన్ ఎక్కువై థాట్స్లో ఇరిటేషన్ క్రియేట్ అయ్యి బాడీలో వైబ్రేషన్ జనరేట్ అయ్యి హార్ట్ బ్లాక్ అయ్యి మైండ్ స్టక్ అయ్యి బ్రెయిన్కి స్ట్రోక్ వస్తుంది.
తర్వాత
దాని తర్వాత ఏముంది, బాడీ తీసి బొందాలు గడ్డలు పెట్టుడు. ఏమ్రా గిట్లా చాలా మంది చచ్చిపోతున్నారని అమెరికా వాడు అడ్వాన్స్ గా ఆలోచించి ఈ మిషన్ ని కనిపెట్టిండు.
అంతేకాక
ఇంటర్నేషనల్ గా ప్రమోట్ చేయడానికి ఇంగ్లీష్ లో ఇన్సెప్షన్ అని సినిమా కూడా తీసిండు కాక, తెలుగులో డబ్ చేసిండు. ఏం పేరు రాది?
ఆరంభం.
ఆ గదే వాన్ ఐడియాని చైనా వాడు కాపీ కొట్టి ఈ డూప్లికేట్ ని తయారు చేసిండు. వానింట్లో పెండ్లి చేస్తే మస్తు ఖుషి అయ్యి దీన్ని బహుమతిగా మాకిచ్చిండు. దీనివల్ల రియల్ లైఫ్ లో మనల్ని డామినేట్ చేసే బట్టే బాస్గాళ్ళని కలలో మనం డామినేట్ చేసి మానసిక ఆనందం పొందుతాం. దాంతో బాడీ ఫిట్ అవుతుంది, లైఫ్ సేవ్ అవుతుంది. అర్థమైందా కాకా?
బాగా అర్థమైంది Rama. If you don't mind, నేను కూడా ఈ మిస్టేక్కి కల్లోకి వెళ్ళిపోతానయ్యా.
అరే నీకేం కర్మ కాకా?
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్దయ్యా. మా బావగాడు పెట్టే టార్చర్కి ఆ బ్రెయిన్ స్ట్రోక్ నాకు వచ్చేటట్టుంది.
అరే ఏం కష్టం వచ్చింది కాకా నీకు?
అందుకే నన్ను కూడా మీ క్లబ్లో జాయిన్ చేసుకుంటాయా ప్లీజ్.
సరే, కాకపోతే కొన్ని కండిషన్లున్నాయి.
ఏంటవి
నువ్వు కల్లోకి పోయినాక రియల్ లైఫ్ క్యారెక్టర్స్ కూడా వస్తాయి. నువ్వు కల్లో ఉన్నట్టు వాళ్ళకి చెప్పకూడదు, కల్లోనే కన్ను మూస్తావు.
చెప్తే?
అందుకే నువ్వు నీ డ్రీమ్ గురించి ఏం షేర్ చేసుకోవాలన్నా మన క్లబ్ మెంబర్స్తోనే చేసుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం కాకా, నువ్వు కల్లో పది నిమిషాలు గడిపితే రియల్ లైఫ్లో పది రోజులు గడిచిపోతాయి.
మరి కల్లోంచి బయటికి రావాలంటే?
ఏముంది, సింపుల్గా కళ్ళు మూసుకుని
లే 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 నా రాజా
అని పాట పాడాలి.
నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైందయ్యా. త్వరగా నన్ను కల్లోకి తీసుకెళ్ళరా ప్లీజ్.
ఓకే కాకా, నీ కలకి నువ్వే హీరో కావాలి. All the best, safe journey. Close your eyes, concentrate, concentrate, relax, relax.
ఏమండి జింబిల్ కొట్టేసారు లేవండి. చిచ్చి, తెల్లవార్లు తాగటం, పొద్దున్న మనైతే చివాట్లు తింటాం. బుద్ధి లేని జనం ఎప్పుడు సిగ్గు వస్తుందో ఏంటో.
ఇది జిమ్కి వెళ్తుంది, అక్కడ బెల్ మోగుతుంది, అన్నీ కామన్గా ఉన్నాయేంటి? మరి రామారావు కల అన్నాడు.
ఏ, ఏ, ఏ. ఏ.
మిస్టర్ పద్మనాభ సింహ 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 సింహ, స్వాగతం సుస్వాగతం.
మీరు
చౌదరి, జస్టిస్ చౌదరి.
ఏ రామా, నువ్వా? అచ్చు ఎన్టీఆర్లా యాక్ట్ చేస్తున్నావయ్యా.
అప్పుడే ఏం చూసినావు కాక, ఇంకా ఎంత గొప్పగా నటించగలుగుతామో ముందు ఆ ముందు ఆపై ముందు చూస్తావు.
అది సరే గాని ఇక్కడ ఇదంతా ఏంటయ్యా?
డ్రీమ్, కల. నువ్వు ఇప్పుడు కల్లో ఉన్నావు కాక, నీ కలల ప్రపంచంలోకి మేమంతా వచ్చేసినాం.
పద్మనాభ సింహ,
అదేంటయ్యా, నువ్వేమో కలంటున్నావు, మా బావేమో డాబర్ మ్యాన్ లాగా అలాగే అరుస్తున్నాడు.
పిచ్చి కాక, అసలు నువ్వు కల్లోకి ఎందుకు వచ్చినావు?
ఆయన రియల్ లైఫ్ లో విలన్ బ్యాక్ బోన్ బెండ్ తీయనికి.
మరా విలన్ ఎవరు?
ఇంకెవరు, వీళ్ళ బావ జైకృష్ణ సింహ.
మరైనే పిలుస్తుండు, నువ్వేం చెయ్యాలి కాక?
అర్థమైంది, ఆడి బ్యాక్ బోన్ బెండ్ తీసేయాలి. అదే నా ఆశ, ఆశయం, డ్రీమ్, డ్రీమ్ ప్రాజెక్ట్.
మరి కాలస్యం ఎందుకు? ప్రొసీడ్. జై భవ.
పద్మనాభ సింహ,
వస్తున్నాను రా. వీడు వీడి డిసిప్లిన్.
పద్మనాభ సింహ, పర్యటకు రావాల్సిన వాడివి ఇలా బిడ్డ పక్కలో వస్తావేంటి? టైం ఏంటి?
ఎవడైనా సరే నీకు కావాలంటే వాచ్ చూసుకో, నన్ను అడుగుతావేంటి?
పద్మనాభ సింహ, రాయ్ రాయ్ రాయ్!
జయసింహ, ఏయ్ ఏయ్ ఏయ్,
ఈ లాంగ్వేజ్ ఏంటి? ఈ బాడీ లాంగ్వేజ్ ఏంటి?
మారాయి, అన్నీ మారాయి. ఆకలేస్తే కిచెన్ వైపు, దాహం వేస్తే బార్ల వైపు చూసే రోజులు పోయాయి.
అయ్యో,
ఇదే ఇంట్లో ఏళ్ల తరబడి ఫుడ్ కట్టా, మందు కట్టా, కంటి నిండా కునుకు లేక నిద్ర కట్టా. ఇప్పుడు కళ్ళు మండాయి. ఎవడైనా అడ్డొస్తే మాడి మసి అయిపోతారు. జయసింహ, నువ్వు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, గూండాయిజానికి వచ్చినా, గ్రూపులుగా వచ్చినా, ఒక్కడివే వచ్చినా, ఫ్యామిలీ మొత్తాన్ని వేసుకొచ్చినా, ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే పచ్చడైపోతావు.
ఏంటండి ఆ మాటలు? తన్నులు తిన్నాను కాకపోతే.
రాయ్, నా చెల్లెల్నే కొట్టావురా?
నిన్ను కూడా కొడతాను రా.
ఏంట్రా నువ్వు నన్ను కొట్టేది?
లెక్క చేయను రా, మీ పీక్ కొరికేస్తాను రే.
రాయ్, నిన్ను కాల్చి పారేస్తాను.
ఆపొద్దురా నన్ను.
కళ్ళు కూడా ఈ గోలేంది కాక?
అసలు కల్లోకి వచ్చింది వాడంతో చుట్టానికే కదా.
గట్లని సీదా క్లైమాక్స్ పోతే కిక్కే ఉంటది. ఇప్పుడు స్ట్రోక్ ఇచ్చినావు కదా, నువ్వు వెళ్ళి మందేసే చెప్తా.
పగలేస్తే ఏం బాగుంటది?
అరే కళ్ళు పగలింది రాత్రింది కాక.
అంతేనా? రే జయ,
రాయ్, ఏంట్రా నాలుగు పడుతున్నావు?
ఏంట్రా?
చంపేస్తాను నిన్ను, వదలరా. I'll kill that idiot.
అది కాదన్నయ్య,
ఏమైంది వాడికి? పిచ్చి కుక్కలా బిహేవ్ చేస్తున్నాడు.
నాకు కూడా ఏదో భయంగా ఉందన్నయ్య.
ఇందులో భయపడాల్సిందేం లేదండి.
భీభత్సం చేసేస్తే భయపడాల్సిందేమీ లేదంటే ఏమిటి?
ఇలాంటి ప్రాబ్లం ఉన్న పేషెంట్ని నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్.
ఆ?
ఇది డామినేషన్ తాలూకా సపరేషన్ నుంచి పుట్టుకొచ్చిన డిప్రెషన్ క్రియేట్ చేసిన కమోషన్ రిలేటెడ్ రెవల్యూషన్. ఇలాంటి వాళ్ళని ఓ వారం రోజుల పాటు వాళ్ళ మానాన వాళ్ళని వదిలేస్తే సెట్ అయిపోతారు.
వదలకపోతే?
ఎవరిని వదలరు, పిచ్చి పీక్స్కెళ్ళిపోయి పీకలు కొరికేస్తారు.
అసలు అలాంటి దరిద్రకొట్టు రోగం వాడికెందుకు వచ్చిందో?
డామినేషన్ సార్, మితిమీరిన డామినేషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఇవన్నీ.
నిజమేనా, నీ డామినేషన్ లో నేను కూడా సపరేషన్ గురయ్యాను.
అవునండి, నేను కూడా కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళాను.
అవునన్నయ్య, నేను కూడా కొంచెం కమోషన్ ఫీల్ అయ్యాను.
ఆ రెవల్యూషన్ థాట్స్ నాకు కూడా వచ్చే బావగారు.
అవును డాడీ, ప్రెషర్ ఎక్కువైతే మనిషి కూడా బంతిలాగా కంట్రోల్ తప్పుతాడు.
ఉండమా నువ్వు నీ బందిగోలాను. మీరందరూ నా డిసిప్లిన్ ని డామినేషన్ లా ఫీల్ అవుతున్నారని నాకు అర్థమైంది. ఓకే, ఈ రోజు నుండి జానకి పెళ్ళయ్యేంత వరకు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండండి. పెళ్ళయ్యాక మీటింగ్ పెట్టి కొంచెం రీజనబుల్ గా కొత్త రూల్స్ రాసుకుందాం. అమ్మో, కొంచెం లేట్ అయితే వీళ్ళందరికీ కూడా ఈ డిసీజ్ వచ్చేసేది. ఇదిగో రామారావు, ఈ పెళ్ళయ్యేంత వరకు మా బావగారిని నువ్వే కంట్రోల్ చేయాలి.
ఆయన సంగతి నాకు వదిలేసి మీరు మిగతా పనులు చూసుకోండి.
Thank you Rama.
అడ్డడ్డడ్డడ్డ, ఏం డైలాగ్ కొట్టినావు కాకా. నీ దెబ్బకి మీ బావ ప్యాంట్లోనే పాస్ పోసిందంటే నమ్ము. ఏం రా
సరేగా రామా, మీరు కూర్చాక మా బావకు వెండి గుర్తుండవు కదా, కాల్చి చంపేస్తాడు.
అరే ఏం మాట్లాడుతున్నావు కాకా, ధమాకిట్లా ఖరాబ్ అయిందా నీకు? నీకలా ఆయనకెట్లా గుర్తుంటది?
కొత్త కదా, కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు.
కరెక్ట్.
అచ్చా
రామా, నీ వల్ల నా పర్సనల్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది తెలుసా?
ప్రొఫెషనల్ లైఫ్ ఏమైంది కాకా?
ఏం కాకా రామా, అది మరీ దారుణం. ఇంట్లో మా బావగాడు కాల్చుకు తింటుంటే ఆఫీసులో ఆదిగాడు కాల్చుకు తింటున్నాడు.
అరే ఆదిగాడంటే యాదొచ్చింది కాకో, రేపు పొద్దుగాల ఆది ఫ్యామిలీని మీ బావ టిఫిన్ చేయనికి రమ్మండు.
రామా, నా కల్లో what decisions ఏంటి? ఇది నా కల కదా.
అరే డెసిషన్లు తీసుకునేది ఆళ్ళు కాదు కాకా, పడుకున్న పద్మనాభ సింహ ఆయన ఊహల్లోకించి వచ్చినవే ఈ పాత్రలు సన్నివేశాలు.
మరి అర్థమైంది రామా, మా బావగాడిని ఎక్కి తొక్కేసినట్టే ఆదిగాడిని కూడా తొక్కేమని ఈ సిచ్యువేషన్ క్రియేట్ చేశాడనమాట మావాడు.
కరెక్ట్ గా చేసావు కాకా.
అందుకే నువ్వు నీ పర్సనల్ లైఫ్ తో పాటు ప్రొఫెషనల్ గా, సోషల్ గా, సైకలాజికల్ గా, మైథలాజికల్ గా అన్ని గిట్లలా నువ్వే నంబర్ వన్ కావాలి. నీ డ్రీమ్ వరల్డ్ కి నువ్వే బాద్షాగా ఉండాలి. కదే పడుకున్న పెద్దన్న కోరిక.
Yes, I'm Badshah. Badshah decide అయితే వార్ వన్ సైడ్ అయిపోద్ది.
బావగారు, ఇది ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లెక్క లేదు, స్టార్ హోటల్లో బఫే లెక్క ఉండాలి. ఈ లెక్క తింటే మా వాడు నా లెక్క అవుతాడు.
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
పద్మనాభ సింహ.
ఏంటి పద్మనాభ సింహ ఏంటి? What's your problem?
ఏంది బావగారు పొద్దున్నే మొదలు పెట్టినాడు?
ఏం లేదు బావగారు, ఈ పెళ్ళయ్యేంత వరకు ఫ్రీక్ అవుట్ అవుతానంటే నేనే పర్మిషన్ ఇచ్చాను.
నువ్వు పర్మిషన్ ఉంటాయి డొక్కు డోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
First time కదా, కొంచెం ఎక్కువైంది.
ఎవరికై ఫస్ట్ టైం? ఇరవై సంవత్సరాల నుంచి డే నైట్ తాగుతున్నాను రా, గుడ్డు తెలుసా నీకు? నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
రామారావు.
ఏంటా రామారావు నాగేశ్వరరావు ఏంటి?
ఏమయ్యా, వాడు నీ మాట వింటాడు, కొంచెం మేనేజ్ చేయి.
నేను చూసుకుంటాను సార్. గురుజీ ఆయన ఫీల్ అవుతున్నారు, పదండి.
ఏంట్రమ్మా వాడు ఫీల్ అయితే వెళ్ళిపోవాలా?
నా కోసం.
నా సోల్మేట్ చెప్పాడు కాబట్టి.
సారీ బావగారు. అదే సాధుబాయి మనుషులు సిటీలోకి వచ్చారని తెలిసింది. ఇక్కడ వాళ్ళేదో చేయబోతున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్.
వాళ్ళు ఏం చేసినా దాని వెనక ఖచ్చితంగా బాద్షా ఉంటాడు.
బాద్షా ప్రస్తుతం మీ ముందే ఉన్నాడు.
What?
Yes, Badshah మీ కళ్ళ ముందే ఉన్నాడు. ఈయనే బాద్షా.
ఎస్, నేనే బాద్షా. బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్ అయిపోద్ది, పిచ్చి పెంట పెంట అయిపోద్ది.
సారీ అది అతన్ని పట్టించుకోవద్దు. ఇక్కడ నుంచి నీ ఫోకస్ అంతా సాధుబాయి మనుషుల మీద పెట్టు.
షూర్ సార్, ఇక నుంచి నేను నా టీం అదే పనిలో ఉంటాం.
నువ్వు ధోని, నీకో టీము.
అది సాధుబాయి మనుషులు సిటీలోకి వచ్చి ఇంకా అర్ధగంట కూడా కాలేదు. అప్పుడే పోలీసు వాళ్ళకి సంగతి తెలిసిపోయింది. వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పు.
నువ్వు చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేశాను. సాధుబాయి మనుషులు crazy Robert, Rocky Rasool city outskirts dog house లో ఉన్నారని తెలిసింది.
గుడ్. ఏం డాడ్ అలా ఉన్నారు?
హైదరాబాదును చూస్తుంటే మీ అమ్మ గుర్తొస్తోందిరా. ఒక చిన్న ఇంట్లో అమ్మ, నేను, నువ్వు ఉండేవాళ్ళం. లైఫ్లో అన్నిటికంటే డబ్బే ముఖ్యం అనుకునేవాడిని. అమ్మ డబ్బు కంటే రిలేషన్స్కి ఎక్కువ వాల్యూ ఇచ్చేది. అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. I did a mistake. I really miss.
అమ్మ బ్రతికే ఉందన్న విషయం నీకు చెప్పినందుకు I'm really sorry నాన్న. త్వరలోనే నేను అనుకున్నది పూర్తి చేస్తాను. నిన్ను అమ్మని ఒక్కటి చేస్తాను.
ప్రెస్ మీటా? ఎందుకు?
అరే ఎందుకంటే ఎందుకు కాకా, నీ టాలెంట్ పబ్లిక్ తెలియద్దా? గట్లయితేనే పడుకున్న పద్మనాభ సింహ సాటిస్ఫై అవుతాడు. ఏమ్రా?
అవుకాక.
Then call the press.